మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
ములాఖాత్కి కేతిరెడ్డి వీళ్ళందరూ వెళ్ళారు. అక్కడ ఎందుకో ఉండవల్లి గారిని కలవటం జరిగింది. ఏమన్నా రాయబారం ఏమన్నా జరుగుతుందంటారు సార్ వైసీపీలోకి ఉండవల్లి గారిది?
వేస్ట్ అండి అది, అవన్నీ ఎక్స్పైర్డ్ ప్రోడక్ట్లు. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచనాలు చెప్పుకోవడానికి తప్ప ఏమి ప్రత్యక్ష రాజకీయాల్లో రాజశేఖర రెడ్డి గారి ఆచ్ఛాదంతో గెలిచిన వాళ్ళు స్వతంత్ర ప్రతిపత్తి అక్కడ ఉండి రాజమండ్రిలో ఒక కాంగ్రెస్ పరంగా శాసించేసే అంత స్థాయిలో ఉన్న నాయకులైతే కాదు వాళ్ళు. బట్ రాజశేఖర రెడ్డి గారు తల్లో నాలుగులాగా ఒక మంచి సలహాదారుడుగా లేదంటే మంచి మాటలు చెప్పి అతనికి ఆ టైప్ ఆఫ్ గుర్తింపు ఇవ్వాలి. కానీ ప్రజాసేపు ఇప్పుడు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు అలాంటి వాళ్ళు ఉంటారు, రాజశేఖర రెడ్డి గారి బ్యాచ్ అంటాం మేము. వాళ్ళు రాజకీయాన్ని సామాజిక వర్గ పరంగా టర్న్అవుట్ చేసేంత నేపథ్యాలు ఉండేవి. వాళ్ళ మంచితనం అనుకోండి, వాళ్ళ ఔదార్యాలు అనుకోండి, లేదంటే వాళ్ళు సమాజంలో కోడ్ ఆఫ్ కాండక్ట్తో వాళ్ళు మమేకమై వెళ్ళిన ఉదంతాల్లో. బట్ అలాంటిది ఉండవల్లి గారిలో ఆ డైమెన్షన్స్
అంటే ఏమన్నా సలహాదారిగా రావడం లేకపోతే
ఎవడికి సలహాలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారికి సలహాలు గిలహాలు అలాంటివి కుదరవు. ఆయనకి తెలియని రాజకీయం కాదు సార్, కానీ ఆయన ఏంటంటే అతనితో మమేకమై వెళ్ళే వాళ్ళ గురించి ఆ అలైన్మెంట్ కావాలి అతనికి. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి సలహాలు ఇచ్చేస్తాం, ఆయన్ని తీర్చిదిద్దేద్దాం అన్న కాన్సెప్ట్లో ఎవడన్నా ఉంటే కనీసం ఆ భ్రమలో ఆ పొరల్లోంచి బయటికి రమ్మనండి ఉండను. Because he wants to do a different రాజకీయం లేని రాజకీయం చేస్తున్నాడు అతను. నేను మొన్న కూడా చెప్పాను, అతను రాజకీయం చేద్దామన్న కాన్సెప్ట్లో లేడు. రాజకీయం అంటే ఉన్నవాడిని మడతెట్టేయాలి, దీనికి టిట్ ఫర్ టాట్ చేయాలి, ఇలాంటి కాన్సెప్ట్లో జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల సురక్షిత పాలనలో జరగలేదు. కానీ మనకి too much of bombarding, too much of noise from various pockets నుంచి ఆయన ఏదో చేసేసాడన్న అపవాదులతో కాలక్షేపం జరుగుతుంది కాబట్టి ఆయనకి ఏదైనా అన్నది చూస్తున్నారు. అతను యాక్చువల్గా మీరు కనుక అతను పిన్ టు పిన్ ప్రతి పనిని మీరు రాజ్యంతో గమనించగలిగితే అతని మస్తిష్కం నుంచి వచ్చిన ఆవిష్కరణలే తప్ప ఎవడో చెప్పాడని ఏదో చేశాడని. ఇప్పుడు ఆయన ఎవరండి, ఆయన ఐఏఎస్ ఆఫీసర్ గారు పిలిచి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ he wants to do schools revamp. ఆ స్కూల్స్ రీవ్యాంప్ చేద్దాం అన్న దగ్గర ఎవడో ఐడియా ఇచ్చారు అతనికి? He knows practically. పాదయాత్ర సారాంశంలో అతను తెలుసుకున్నాడు, ఒక బడ్జెట్ ఇచ్చాడు. దీనికన్నా ఇంకా అబ్నార్మల్ బడ్జెట్ కావాలన్నా సరే he is not hesitated because his ideology is very clear to reach the concerns. ఎవరు ప్రజల కోసం అన్న దగ్గర, ప్రజలకి ఏం చేయాలన్న దగ్గర ట్రాన్స్పరసీ అతని దగ్గర ఉంది. ఆ ట్రాన్స్పరసీని ఎప్పుడైతే ఐడెంటిఫై చేస్తామో సలహాలు ఎవరికి కావాలి? Is a task deliverable అండి. టాస్క్ ఇస్తాడు, టాస్క్ ఎవడైతే పని చేస్తాడో నిజమే పెట్టుకుంటాడు ఆయన. ఆయన కాదన్నాడా? ఐఏఎస్ ఆఫీసర్ పేరు ఏదో ఉందండి, నేను మర్చిపోయాను, ఆయన not able to recollect.
Telangana ఆయన.
Telangana ఆయన. He said very clearly sir, when he has delivered a task ఇచ్చాడు, నేను ఎగ్జిక్యూషన్లో నాకు హికప్స్, నాకు ఇంకొంచెం ఫైనాన్షియల్ బడ్జెట్ కావాలని వెళ్తే no second thought he has given it because his idea is very clear. ఇప్పుడు ప్రతి ఒడికి ఇప్పుడు మన ఇల్లు కట్టినప్పుడు నేను ఒక 5 లక్షలు ఇల్లు కట్టుకుందాం అనుకుంటాను ఎగ్జాంపుల్, కానీ నా కోరికలను బట్టి వాడు బడ్జెట్ పెంచాడు అనుకోండి, దానికి నాకు ప్లానింగ్ లేకపోతే సింగిల్ బెడ్రూమ్ కన్ఫైన్ అవ్వాలి.
అవునా కదా? కానీ ప్లానింగ్కి నా బడ్జెట్కి నా దగ్గర ప్రాపర్ యాక్టివిటీ లేదనుకోండి, అంటే ఫైనాన్షియల్ యాక్టివిటీ కాంప్రమైజ్ అవ్వాలి. కానీ ఫైనాన్షియల్ యాక్టివిటీ ఉన్నప్పుడు ఖచ్చితంగా నా ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్ట. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా when he had visualised, ఏదైనా ఒక విజువలైజేషన్తో పనిచేద్దాం అనుకున్నప్పుడు బేసిక్స్ అతని దగ్గర ఉన్నాయి, దానికి ఎగ్జిక్యూషన్కి పర్ఫెక్ట్ ఫ్రంట్ ఉన్నప్పుడు దానికి 5-10 యాడ్ చేయడానికి అతను హెసిటేట్ చేయడు. అలాంటప్పుడు సలహాదారుడు ఈ ఉండవల్లటాడు వచ్చి గడుకోమాట, అల్లప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం తప్పు, చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టడం తప్పు అంటే సర్కమాస్టల్ సిచ్యువేషన్స్ ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నప్పుడు what's wrong in it? It's a cabinet నిర్ణయం కాదు. ఒక చీఫ్ మినిస్టర్ చైర్లో కూర్చుని స్కిల్ డెవలప్మెంట్లో ఆడెవడో క్రెడెన్షియల్స్ని ఎస్టాబ్లిష్ చేయకుండా డిజిటెక్ కూడా 10% డబ్బులు డెలివరీ చేస్తే ఖచ్చితంగా క్వశ్చనబుల్ కదా అది. ఎక్స్చెక్కర్ రెవెన్యూ అన్న దాని మీద is very clear అన్నట్టు. రూపాయి రాక రూపాయి పోక అంటాం బడ్జెట్ పెట్టే దగ్గర. ఈ రూపాయి ఆదాయ వనరు ఖజానాకి ఎలా వస్తుందో పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి Jaganmohan Reddy. Otherwise he never delivers, he has delivered. అది అతని సక్సెస్ నేరేషన్. అలాంటప్పుడు ఉండవల్లి వెళ్ళి ఓ పెద్ద మనిషిగా కాంగ్రెస్ పరంగా ఎవరైనా ఎన్నో వెళ్తే వెళ్ళి కలుస్తారేమో కానీ నాలుగు మాటలు మాట్లాడొస్తారు, నాలుగు పళ్ళు కాయలు తీసుకెళ్ళి దండం పెట్టి వస్తారు తప్ప ఈయన తీసుకొచ్చి ఇక్కడ మన నెత్తికెత్తి ఉన్నదాంట్లోనే వదిలించుకోలేక గతంలో సబ్బం హరి గారు ఉండేవారు, ఏమైంది? వైఎస్ డెఫర్డ్. వాళ్ళకి ఒక సెట్ ఆఫ్, ఇప్పుడు ఉదాహరణకి నీకు ఒక విషయం చెప్తాను, బొత్స సత్యనారాయణ గారు ఉన్నారు, నిన్న మన జాయిన్ అయిన శైలజానాథ్ గారు ఉన్నారు. They don't want to travel against the wind, they know what Jaganmohan Reddy is. అలాగే ప్రతాప్ గారు ఉన్నారు, ఆయన ఎందుకు జాయిన్ అవ్వలే? Because that alignment is totally different, ideology is different. ఐడియాలజీలు differ అయిన వాళ్ళు ఖచ్చితంగా కాంప్రమైజ్ అవ్వరు. అలాంటి దగ్గర జగన్మోహన్ రెడ్డి అంతకన్నా కాంప్రమైజ్ అవ్వడు. ఇక్కడ బొత్స సత్యబాబు గారు రాజకీయం ఉత్తరాంధ్రలో ఆయన చేసే రాజకీయంలో జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక ఇన్స్ట్రుమెంట్ ఆయనకి, as a chief minister, as a party అధ్యక్షుడు. ఆయనకేంటి ఓ బంగారం బలం గోడ చేరిక కావాలి. ఇలాంటి బాధ ఎవరికి ఉంది? He had his own vibrations, he had his own dimensions. అలాంటి నాయకులు జగన్మోహన్ రెడ్డితో ఎలానే పనిచేయడం పని అయిపోతుంది. పాతది ఒకటి, ఇప్పుడు ఈ కొత్త కథ, దీని డైరెక్షన్లో పాలిటిక్స్ చేయాలి, వెళ్ళిపోతారు వాళ్ళు. ఏముండవల్లి గారు మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు అంశ నువ్వు, రాజశేఖర రెడ్డి గారు పందాలు వెళ్ళాలి, రాజన్న రాజ్యం, ఇందిరాగాంధీ గారు మనకు దేవత, సోనియా గాంధీ గారు అడుగుజాడలను నడుద్దామన్నా సరే రాహుల్ గాంధీని ఇప్పుడు లేదు కాబట్టి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలి. ఈ తలకానే చెత్త టాస్క్ అంతా ఉంటుంది. Why the hell has to bear? ఇక్కడ మీకు ఫ్రిక్షన్ ఎలా ఉంటుందంటే సార్, పాలిటిక్స్లో ఒక ఐడియాలజీతో ఒక ఐడియాలజీ అలైన్ అయిపోవాలి. ఒక పార్టీని తీసుకెళ్ళి ఎందుకు కలుపుతారు? ఇంక నాతో కాదు, ఈ దాంట్లో గుడ్ల మీద నాకు 1 to 10 స్కేల్లో 3, 4 అలైన్ అవుతున్నాయి, పోతారు. అలా ఇక్కడ ఎక్కడ ఉంది? ఇక్కడ రివర్స్ ఏంటంటే నాయకులు ఎలైన్ అవ్వాల్సిన సిచ్యువేషన్ ఉంది. Party ideology is very clear. నేను పాలిటిక్స్ చేయను, పాలిటిక్స్ ఎలా చేస్తాను, ప్రజలకు రంజకంగా ఉన్నవే చేస్తాను. అది జగన్మోహన్ రెడ్డి ఎజెండా క్లియర్ కనబడుతుంది. ఈడెవడో ఈ తపేలా ఛానల్లో దిక్కుమాల పేపర్లో అడ్వైజ్ చేస్తారు రాస్తున్న దగ్గర ఒరిజినల్ ఐడియాలజీని ఎవడైనా డిస్టర్బ్ చేద్దాం చూస్తున్నా సరే డిస్టర్బ్ కాని వ్యక్తి ఎవడంటే జగన్మోహన్ రెడ్డి. అది కొట్టొచ్చినట్టు కనబడుతుంది, మీరు గమనించుకోండి కావాలంటే.
దాన్ని మీరు బ్రేక్ చేస్తాను, ఉండవల్లి గారు వచ్చి సజెషన్లు ఇస్తారు, ఆయన తీసుకొచ్చి నెత్తికెడదామంటే కుదరని పనులు అవి. అందుకని నేను చెప్తున్నాను, కాంగ్రెస్లో సోఫార్ ఉదాహరణకి ఉండవల్లి గారు అనుకోండి, లేదా తులసిరెడ్డి గారు అనుకోండి, లేదంటే రఘువీరారెడ్డి గారు, ఇవన్నీ ఇప్పుడే కాదు, బొత్స సత్యనారాయణ గారి కన్నా ముందే రావచ్చు వాళ్ళు. They are two లాయలిస్టులు రాజశేఖర రెడ్డి గారు. అలాంటి అలైన్మెంట్ వీళ్ళకి కుదరదు, ఎందుకంటే వీళ్ళ ఐడియాలజీలతో డంపింగ్ యార్డ్లో తీసుకొచ్చి పోయినట్టు పోతే కుదరదు. Because it's the regional party, regional party agenda. Jaganmohan Reddy కల్మషమైన politics చేసి రాజకీయ నాయకులను మడతెట్టేద్దాం, ఈయన మడతెట్టేద్దాం, అలాంటి చెత్త చెదరంలో లేడు ఆయన. 24/7 నేను నువ్వు నా క్యాండిడేట్వి, నువ్వు నా ఎమ్మెల్యేవి, నా ఎంపీవి అయితే ప్రజలకి నేను చేస్తుందో నువ్వు చూడు, అక్కడ ఏమైనా లోటుపాట్లు ఉంటే నాకు చెప్పు, ఇలాంటి కార్యక్రమాలు ఉంటాడు అతను. అది ఎవరికి వల్ల అవుద్ది?